దేశ మనుగడ కోసం మరో జాతీయ ఉద్యమం. ఒకప్పుడు వాజ్పేయి లాంటి మహోన్నత వ్యక్తి అందించిన పాలననే బీజేపీ నుంచి ఆశించిన దేశ ప్రజలకు మోడీ పాలన అశనిపాతమైంది. పైపెచ్చు సిబిఐ లాంటి ప్రబలమైన రాజ్యాంగ వ్యవస్థలను మోడీ, అమిత్ షా ద్వయం ధ్వంసం చేస్తోంటే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం దేశం దారులు వెతుకుతోంది. విపక్షాల ఐక్యత సభను నిర్వహించినందుకు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీపై కక్షగట్టి ఆ రాష్ట్రంలో పాలనా యంత్రాంగంపై దాడికి సిబిఐని ఉసిగొల్పింది కేంద్రం. అమరావతిలో కూడా విపక్షాల ఐక్యతా సభను నిర్వహిస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇప్పటికే ప్రకటించారు. అంటే రేపటి రోజున ఏపీలోనూ మోడీ, అమిత్ షాలు ఇలాంటి ప్రతీకారాలకు దిగుతారనేగా అర్థం. ఇప్పటికే కేంద్ర సాయాన్ని నిలిపివేసి వైసీపీ సాయంతో ఏపీ అభివృద్ధిని అడ్డుకుంటోంది బీజేపీ. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రలు చేస్తోంది. భాజపాయేతర రాష్ట్రాల్లో తమ రాజకీయ ప్రత్యర్థులపై కేంద్ర వ్యవస్థలను ప్రయోగిస్తుంటే, కుట్ర రాజకీయాలతో ఆయా రాష్ట్రాల్లో తిరుగుబాట్లు తెచ్చేందుకు ప్రయత్నిస్తుంటే, ప్రజలెన్నుకున్న ప్రభుత్వాలను కూలదోయాలని చూస్తుంటే ఇంకెక్కడి ప్రజాస్వామ్యం, ఇంకెక్కడి సమాఖ్య స్ఫూర్తి? ఒకప్పుడు స్వాతంత్ర్యం కోసం గాంధీజీ సత్యాగ్రహ పోరాటం చేసిన దేశంలో ఇప్పుడు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం మరో జాతీయ ఉద్యమం జరుగుతోంది. అందుకే మమతా బెనర్జీ గారి సత్యాగ్రహ పోరాటానికి మద్దతు తెలుపుతోంది తెలుగుదేశం. మరోవైపు దేశానికి దిశానిర్దేశం చేస్తానంటూ ఫెడరల్ ఫ్రంట్ పేరిట హంగామా చేసిన తెరాస అధ్యక్షుడు కేసీఆర్, మమతా బెనర్జీ కూడా మాతో కలిసి వస్తారని చెప్పిన కేసీఆర్ పశ్చిమ బెంగాల్ పరిణామాల పట్ల నోరు మెదపట్లేదు. కేసీఆర్ కూడా బీజేపీ కుట్ర రాజకీయాల్లో భాగస్వామి అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? ఆ కుట్రలో భాగంగానే కేసీఆర్ ఏపీ రాజకీయాల్లో వేలు పెడుతున్నారు.
చాలా చెప్పేది ఈ విజయవాడలో పోయి చెప్పేది ఈడెందుకు? చెప్పరా మరి ఊకుంటారు. అట్లా అయితే బాయ్ సార్ నాకు అర్థం కాదు.
ఏది ఏమైనా ప్రజాస్వామ్య పరిరక్షణ దేశ పౌరులుగా మనందరి బాధ్యత. ఏమంటారు?